జూలై పదిహేడవ తేదీ ఎంతో శక్తివంతమైన తొలి ఏకాదశి కన్యారాశి వారి జీవితంలో ఊహించని మలుపు. వీరు అడుగుపెట్టిన చోటల్లా అష్ట ఐశ్వర్యాలే, నమ్మలేని రాజయోగం వీరి జీవితంలో కనబడుతుందండి. అసలు జూలై పదిహేడవ తేదీ తొలి ఏకాదశి నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారైతే కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతోంది. కన్యా రాశి వారు ఎప్పుడు కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన మీదట నిర్ణయానికి వస్తారు. ఈ రాశి ఈ రాశికి చెందిన వారు నిర్ణీత కాలంలో పనులను పూర్తి చేయడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. పెద్దల యొక్క ఆశీస్సులు ఉంటాయండి. కలహాలకు దూరంగా ఉండాలి. అలసటకు గురి కాకుండా చూసుకోవాలి. శ్రీ లక్ష్మీ గణపతి ఆరాధన శుభప్రదం. అనుకూలమైన ఫలితాలైతే ఉన్నాయి. తలపెట్టిన పనిలో లక్ష్యాన్ని చేరుకుంటారు. కార్యసిద్ధి విశేషంగా ఉంటుంది. ఉద్యోగంలో అభివృద్ధి సూచితం. అధికారులు మీ పైన ప్రశంసలు కూడా కురిపిస్తారు. వ్యాపారంలో అంచెలంచెలుగా మీరు ఎదుగుతారు. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. స్థిరాస్తి వృద్ధికి సంబంధించిన వ్యవహారాలలో పురోగతి కనపడుతుంది. గృహ నిర్మాణాది కార్యక్రమాలు సఫలమవుతాయి. ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పాటించినట్లయితే విశేషమైన ధనాభివృద్ధి కూడా కలుగుతుంది. ధార్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో స్థిరాస్తి కొనుగోళ్లు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారండి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆత్మీయులతో కలిసి ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఆరోగ్యం సహకరిస్తుంది. నిరుత్సాహాన్ని కలిగించే సంఘటనలకు మీరు దూరంగా ఉండాలి. మీకు ఈ వారాంతంలో మేలు అనేది చేకూరుతుంది. లక్ష్మీ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ నెల అద్భుతమైనటువంటి సమయం అయితే ఏర్పడుతుంది. వ్యక్తిగతంగా మరియు కెరియర్ వారీగా మీరు మంచి మెరుగుదలను చూస్తారు. కెరియర్ వారీగా మీకు మంచి వృద్ధి కూడా ఉంటుందండి. మరియు మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి మంచి అవకాశాలు కూడా లభిస్తాయి. పై అధికారుల నుండి మీకు మంచి పేరు మరియు నమ్మకం కూడా లభిస్తుంది. ఉద్యోగంలో లేదా పదోన్నతిలో మార్పు కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో అనుకూలమైనటువంటి ఫలితం అయితే కలుగు కలుగుతుంది. మీ ఉన్నతాధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు చాలా మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు పెండింగ్లో ఉన్న అన్ని పనులను కూడా తక్కువ ప్రయత్నంతో పూర్తి చేయగలుగుతారు. ఈ నెల చివరి వారంలో వృత్తి మార్పు లేదా ప్రయాణం కూడా ఉంటుంది. ఆర్థికంగా మీకు అద్భుతమైనటువంటి సమయం ఉంటుంది. మీరు ఆదాయంలో పెరుగుదల కూడా చూస్తారు మరియు మీ పెట్టుబడులు మంచి రాబడిని కూడా ఇస్తాయండి. మీరు ఇల్లు, వాహనం లేదా ఆస్తిని కూడా కొనుగోలు చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ నెల దానికి సరైన సమయం. కుటుంబ వారీగా మీరు సంబంధాలలో మెరుగుదలను చూస్తారు. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు వివాహం లేదా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఈ నెల మీకు చాలా మంచి ఫలితం కనబడుతుంది. మీరు ఈ నెలలో కుటుంబ ఫంక్షన్కు కూడా హాజరయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ పాత స్నేహితులను కూడా కలవబోతున్నారు మరియు వారితో మంచి సమయాన్ని కూడా ఈ సమయంలో గడపబోతూ ఉన్నారు. ఈ నెల విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే వీరికి అద్భుతమైనటువంటి సమయం అయితే ఉంటుంది. వారు ఆశించిన ఫలితాలని పొందుతారు. వారు అధ్యయనాలపైన ఏకాగ్రత మరియు ఆసక్తిని కూడా పెంచుకుంటారు. మొదటి రెండు వారాల్లో కొంత ఆవేశానికి గురికావడం, చదువు పట్ల నిర్లక్ష్యం ఏర్పడడం జరుగుతుంది. అలాగే చిన్న చిన్న విషయాలకు కూడా వాదనకు దిగే అవకాశం అయితే మీ జీవితంలో కనబడుతుందండి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం ఇప్పుడు పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను గుర్తిస్తారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. మందు ప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరికి అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తిని కలిగి వీరు ఉంటారు. ఈ రాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గము వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నము మాత్రము చేయలేరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యమును కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరుడు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఈ కర్కాటక రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక వంటి స్వభావాలు ఉంటాయండి. కన్యా రాశికి చెందిన వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి పది మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. ఈ రాశివారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట వంటి లక్షణాలు ఉంటాయి. ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు.
ఈ రాశికి చెందినటువంటి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకునే అన్ని రంగాల్లో వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనల్లో, బ్యాంకు కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణించగలుగుతారు. ఈ రాశి వారికి పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే వరకు అవకాశం ఉంటుంది. గృహము వీరికి నచ్చిన విధముగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారము కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా వీరు సమస్యలను అధిగమించగలుగుతారు. ఈ రాశి వారు ప్రేమించిన వారినే పెళ్లాడడం చేత జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దడంలో సఫలమవుతారు. ఈ రాశి వారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోగులతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. ఈ రాశి వారు కంప్యూటర్ల అమ్మకాల వ్యాపారాలు చేస్తూ ఉంటారు. మార్కెట్లోకి వచ్చిన కొత్త ఉత్పత్తుల వివరాలు తెలుసుకుని వాటిని కొనుగోలు చేస్తారు. వీరి యొక్క ఉత్పత్తుల కొరకు వినియోగదారులు సంతృప్తిని కూడా వ్యక్తం చేస్తారు. ఈ రాశి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి స్నేహానికి వీరు ప్రాణం ఇస్తారు. అలాగే ఇదే విధమైన భావాన్ని వీరికి పరిచయమైన సన్ సన్నిహితంగా మెలిగే స్నేహితులు కూడా కలిగి ఉంటారు. స్నేహితులకు ఏదైనా కష్టం వస్తే వీరు వెంటనే స్పందించి అన్ని ఏర్పాట్లతో కూడా ముందుంటారు. ఈ రాశి వారి దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. అప్పుడప్పుడు చిన్నపాటి మనస్పర్ధలు వచ్చినప్పటికీ వాటిని వీరు తేలిగ్గా అధిగమిస్తారు. ఇంజనీరింగ్, మెడికల్, మేనేజ్మెంట్ కోర్సుల్లో రాణిస్తారు. ఈ రాశి వారికి కుటుంబ బాధ్యతలు అంతగా పట్టవు. అయితే వాటికి బాధ్యులను చేస్తూ సంఘటనలు కూడా జరుగుతుంటాయి. ఫలితంగా ఈ రాశి వారి కుటుంబానికి సర్వం తామై జీవనాన్ని సాగిస్తారు. వీరి యొక్క సంతానాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారు. అందుకు అవసరమైన అన్ని చర్యలను కూడా వీరైతే తీసుకుంటారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.